ఏ ఏందంటే చూసినావా, మట్టి మట్టి రాకనియద్దు ఇది. వినోడా, ఎన్ని నెలలు అది?
మరి ఆయన దగ్గర మూడు నెలలు ఉన్నదట.
ఇప్పుడు నాలుగు నెలలు ఉంటుందా?
ఉంటుంది.
నట్టల మందు గోళీలు వేసినా ఎప్పుడన్నా?
చేయలే,
అసలే వ్యాక్సిన్స్ ఏపీ వేపియలే. ఒకటి ఖర్చు ఏం కాకుండా వేయించినా ఇంతకుముందు.
ఒక్కటి సూదేసారు.
దానికి వ్యాక్సిన్ ఉంటుంది సెవెన్ అని, అన్ని రకాలు పనిచేస్తుంది. అది వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఇప్పటికే లేట్ అయింది. నట్టల మందు కూడా వాడాలి. ఆ నట్టల మందు ఇలా వాడితే అది చక్కగా అవుతుంది. ఇప్పుడు ఏం తిననప్పుడు మంచిగా జావా లెక్క చేసి పెట్టాలి. పెరుగు పెరుగు అన్నం కలిపి పెట్టాలి. ఏం తినకుంటే ఈ దొడ్డికి పోతుంది అంటున్నావు కదా, దానికి ఆ నట్టలకు మందు వాడుదాం. దా ఇటు అటు పైకి అటు ఇటు దింపు, కొంచెం లావటు,
దూరం తీసుకో.
పైకి లావటు, పైకి లావటు, పైకి లావటు, పైకి లా, ఎత్తుకో ఎత్తుకో. అది కరుస్తుంది కదా అటు అటు అక్కడ అది తీస్తాండి, అది అందుకొరకే. అది ఈ గొంతు పట్టకు, గొంతు పట్టకు. దీనికి ఇప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు దీనికి మూతికి అది కట్టుకొని తీసుకురావాలి. అది ఉంటుంది మౌత్ కానీ మూతికి తొడిగించుకొని తీసుకురావాలి.
ఒకటి
ఇక్కడ వచ్చినప్పుడు దవాఖాన మంచిగా ఉండాలి, అంత మట్టి నాకు కూడా అది చేస్తుంది. ఇప్పుడు మాత్రం గోళీ ఇద్దాం. దీన్ని నట్టల గోళీ ఇస్తా. ఎస్ఐ నట్టల గోళీ దీన్ని మూడు వక్కలు చేయి. ఈ గోళీని అది ఆగో. ఏమైతుంది ఏమైతుంది చూసినావా?
గట్టినే.
మూడు మూడు భాగాలు చేయాలి. ఒక్కటే భాగం వేయాలి. మళ్ళీ నెల రోజులకు మళ్ళీ సగం, మళ్ళీ నెల రోజులు ఇది విన్నాడా, మూడు నెలల దాకా వస్తుంది. ఇది
ఏం రేటు దీన్ని?
పాలలో కలిపేయి, పాలలో కలిపేయి. మనం చేద్దాం. జంటమైతుంది మనం మంచిగా షార్ప్గా ఉంది. అది ఏమి వేయకుండా పంపిస్తున్నాం. మంచి.